ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు వై జే పి మరియు టౌన్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన క్లబ్ భీష్మ పితామహుడు లయన్ వరిదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర కేక్ కట్ చేసి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తర్వాత ప్రతి నెల ఇచ్చే విధంగా వృద్ధులకు పల సరుకులను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Vice District Governor M J F Lion R V Rao, Y J P Club President Lion B Sudhakar, Secretary Lion D Muralikrishna, Sai Laboratory, Town Club President Lion M Srinivas Yadav, Secretary Lion V Venkaiah, Treasurer P Prasad మరియు క్లబ్ సభ్యులు Past Zone Chairman M J F Lion P Muralinaidu, Past Zone Chairman M J F Lion Y Gurunatham, Past President Lion S L N Swamy, Past President Lion D Ravindrareddy, Past President Lion Venureddy, Past President Lion P Venkataramireddy, Lion P Rajendra Prasad, Lion B Harikrishna, Lion P Prabhakar, Lion Rajasekhar, Lion B Shiva, Lion M Mani, Lion Bhaskar Reddy, Lion Raghuramudu, Lion Jayachandrareddy, Lion R Venkateswarlu, Lion C H Venkatakrishnaiah, Lion Lady R Prabhavathi, Lion Lady B Vani, Lion Lady V Haimavathi, Lion Lady Kaveri పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అక్షరాల
తత్పదానుగాములమని మనలో.
తత్పదానుగాములమని
అందరూ శాంతి శాంతిగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. అందరూ శాంతిగా ఉండుటకై నేను సహకరిస్తాను. ఇంకొకరి శాంతిని నేను భంగపరచను. ప్రపంచ శాంతికి ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
మాట్లాడవలసిందిగా ఆర్వీరావు సార్ని కోరుకుంటున్నాం. Thank you.
అంటే చాలా మంది ఉన్నారు. వేణురెడ్డి గారు కావచ్చు, రవీంద్ర రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా గురునాథం పీరియడ్లో గురునాథం కావచ్చు, మురళీనాయుడు గారు, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ టైంలో మంచి మంచి కార్యక్రమాలు. ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ లిమ్ అనే ఒక కార్యక్రమం ఆయన పీరియడ్లో వచ్చింది. దాన్ని మన లయన్స్ క్లబ్ సభ్యుడు మురళీనాయుడు గారు ఆ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన మొదట్లో అది దగ్గర దగ్గర కోట్ల రూపాయలతో కూడింది. అది ఆ ప్రాజెక్ట్ని మనం చేయగలమా?
ఇండియన్ ఆయిల్ వాళ్ళు వాళ్ళకి కొంత ఫండ్ ఉంటుందంట సేవ చేయడానికి ఇలాంటివి. కాబట్టి మన మనకి మన వాళ్ళకి ఎప్పుడైతే సపోర్ట్గా మేము ఉండి చేస్తామన్నామో చేసాం. కళ్ళు లేని చెవు చెవిటి వాళ్ళకి చెవిటి మిషన్లు ఇచ్చాము, చేతులు లేని వాళ్ళకి హ్యాండ్ ఆర్టిఫిషియల్ చేతులు ఇచ్చాము. కొంతమంది అయితే కాళ్ళు లేవు, వచ్చేటప్పుడు దోగాడుతూ వచ్చారు. ట్రై సైకిల్స్ మళ్ళీ మామూలుగా ఎవరికి ఉట్టి చేతులతో ఎవరు పోలేదు, ప్రతి ఒక్కరికి అట్లు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి మనకు తెలియాలి కదా, వాళ్ళ దగ్గర క్లబ్ మెంబర్లే డబ్బు వేసుకొని పెట్టాల్సిన అవసరం లేదండి. మనం మనం కట్టే సబ్స్క్రిప్షను అదేమవుతుందంటే లయన్స్ ఇంటర్నేషనల్లో ఇప్పుడు ఏ విధంగా నేను మనం చెప్పాము ఒక బ్యాంక్
మిగిలిన వాళ్ళకు కూడా తీసుకునే సభ్యులకు కూడా ఫోన్ ద్వారా తెలియజేస్తాము, కనిపించినప్పుడు కూడా చెప్తా ఉంటాము. మన సోదర సభ్యులు కూడా ఒకసారి గుర్తు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ పలసరుకులు కార్యక్రమానికి ఇక్కడికి ఏర్పాటు చేసినందుకు పెద్దలు వరదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, డోనర్స్కు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పలసరుకులు తీసుకునే వాళ్ళు ఇక్కడ లెవెన్.
వాళ్ళు లేవు, అతను రాలేడు కాబట్టి వాళ్ళ బ్రదర్ వచ్చి తీస్తారు.
కొత్త వాళ్ళు చేద్దాం. రాజేష్.
అడ్డం బాబా అడ్డం బాబా అడ్డే ఉంటే అడ్డే ఉంటే ఫోటో తీస్తాను.
మేడం, కావేరి మేడం.
రమ్మంటే కాదు.
అక్కడ అక్కడ లోపల మీరు లోపల బండి అక్క.
మీరు కూడా
పొడుగ్గా ఉండేవాళ్ళు వెనక్కి వెళ్ళండి, పొట్టిగా ఉండేవాళ్ళు ముందుకు రండి.
కొద్దిగా.
ఓకేనా?
మీరు పలసరుకుల పథకానికి వచ్చినందుకు చాలా సంతోషం. తర్వాత ముందు లయన్స్ క్లబ్ వైజేపీ అనేది స్థాపించిన తర్వాత లయన్స్ క్లబ్ టౌన్ అని ఒకటి, మళ్ళీ ఇంకోటి లయన్స్ క్లబ్ వెస్ట్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఎందువల్లంటే మొదట మనం సమావేశం చేసిన వైజేపీ చక్కగా పనిచేసినందువల్లనే మనం ఇంకా రెండు పెట్టడం జరిగింది. మన సెకండ్ వీడీజీ గారు శ్రమ ఎంతో ఉంది మొదటి నుంచి కూడా, వారికి ప్రత్యేకంగా నా అభినందనాలు. తర్వాత వచ్చేసి శ్రీనివాసులు, శ్రీనివాస్ యాదవ్, తర్వాత వచ్చేసి సుధాకర్ గారు, తర్వాత జయచంద్రారెడ్డి గారు మూడింటిని చక్కగా నిర్వర్తిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ పలసరుకుల పథకం కూడా ఇరవై లక్షలన్నా కనీసం చేసేసి అవతల అవతల కావాలంటే కొద్ది రోజులు సెలవు తీసుకుంటాము పలసరుకుల మీద. అంతవరకు నిత్యం పోరాడుతానే ఇరవై లక్షలు చేయాలనేది నా అభిలాష. ఏది చేయాలన్నా మన మిత్రులందరూ సహకారం ఉంటేనే మనం ఏదైనా చేయగలము. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పాలిటెక్నిక్లో పనిచేస్తున్నాను. అప్పుడు వైజే ప్రభాకర్ రెడ్డి నేను హై స్కూల్లో చదువుతున్న ప్రోద్బలంతో కాలేజీకి వచ్చి ముగ్గురు నన్ను జాయిన్ చేశారు. ఆ ముగ్గురులో నేను ఒకనే నిలబడి ఉన్నాను. అందువల్ల వారికి కూడా నాకు పైరు ఉన్నా కూడా వారికి అభినందనలు తెలుపుతున్నాను. మిత్రులందరూ అటెండ్ అవుతున్న మీటింగ్లకి తన శక్తి కొద్దీ సేవా కార్యక్రమాలు చేస్తామంటే అదే ప్రోద్బలం అవుద్ది. అందువల్ల అందరం ఒకే తాటి మీద ఉండి సేవా తత్పరమై ఉండాలని నా అభిలాష. నన్ను అనవసరంగా ఏదో చేశాను ఏదో చేశాను అంటారు, అది ఏం పెద్ద పని కాదు. భగవంతుడు కృప ఉండాలా, మనసులో సేవా కార్యక్రమ సేవాభావం ఉంటే మనకి భగవంతుడు ఆదరించి నిత్యం చేస్తారు అని నా అభిలాష. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నారు అంటే ప్రధాన కారణమైనటువంటి మన క్లబ్బు అందరూ చెప్పినట్టుగా భీష్మాచార్యులు లాంటి వాడు మన వరిదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు జన్మదినాన్ని మనం ఈరోజు ఇక్కడ జరుపుకోవటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి చెప్పడం అంటే చంద్రుని గురించి అందరికీ చెప్పుకున్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన గురించి తెలియనటువంటి ఎవరు వ్యక్తి ఇక్కడ ఎవరు టౌన్లో ఉండరు. ఆయన ఈ గ్రామానికి మనకి టౌన్లో అనేక మందికి అనేక విధాలుగా సహాయపడటమే కాకుండా వైజేపీ లయన్స్ మన క్లబ్బులకు మూడు రెండు క్లబ్బులకి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అందులో ప్రధానంగా ఈరోజు అందరూ చెప్పుకున్నట్టుగా పద్దెనిమిది మందికి ఈడ పలుసరుకులు అందించడానికి ప్రధాన కారణం మన చంద్రశేఖర్ రెడ్డి గారు అన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అంతేకాకుండా నాకు సార్లో నచ్చినటువంటి విషయం ఏంటంటే ఎనభై నాలుగు సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ కూడా మన క్లబ్ యొక్క కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే కుర్రవాడు మాదిరిగా, యంగ్ యూత్ మాదిరిగా అన్ని కార్యక్రమాలకి నెల్లూరులో జరిగిన, అల్లూరులో జరిగిన, ఇంకా మరి ఎక్కడ జరిగినా కూడా హాజరైనటువంటి గొప్ప.
ప్రెసిడెంట్ సుధాకర్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ శ్రీ సీన యాదవ్ గారికి, తర్వాత సెక్రటరీలకు, ట్రెజరర్లకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా తోటి సభ్యులకు అందరికీ నమస్కారము. ఈరోజు మన క్లబ్లో నిర్వహించేటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ పేద వృద్ధులకు పలసరుకులు పంచడం జరుగుతుంది. ఇది నిజంగా మన క్లబ్లో పితామహుడుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ఎంజేఎఫ్ లయన్ చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రత్యేకమైనటువంటి ఆయన శ్రద్ధ తీసుకుని చేయడం జరిగింది. అక్కడ ఆయన తీసుకున్న శ్రద్ధలో ఏంటంటే ఆ సేవా కార్యక్రమం పట్ల ప్రేమ, అంటే నేను ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలి అన్నటువంటి ఆయన ఆ నిశ్చయము, అది తోటి సభ్యులతోటి కానీ, తర్వాత మిగతా అందరూ కూడా దాతలు సిఆర్ రెడ్డి గారు గారు కానీ మిగతా అందరూ దాతలు దానికి సహకరించి ఈరోజు సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలు ఉంది అంటే నిజంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదేంటంటే ఇది కంటిన్యూగా ఎంతో మంది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కానీ ఏంటంటే ఆ రోజుకి ఆ రోజు ఏదో ఫండ్స్ చూసుకొని చేస్తారు. కానీ ఇటువంటి కార్యక్రమం లయన్స్ క్లబ్ ఒకటే గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇంత ఫండ్ మనం ఏర్పాటు చేసి అది నిర్విఘ్నంగా మనం ఈ లయన్స్ క్లబ్ ఉన్నంత వరకు ఆ కార్యక్రమాన్ని మనం చేసేదానికి అవకాశం కల్పించారు మన చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఆయన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంటే ఏదో చెప్తుంటారు చూడండి, ధర్మో రక్షతి రక్షిత అని. అంటే ఆయన అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తుండబట్టే మనకు రక్షకుడిగా ఆయన రక్షింపబడుతూ మనల్ని రక్షిస్తున్నాడు. కాబట్టి ఆయన ఆయురారోగ్యాలతో మంచి ఆరోగ్యంగా, ఆనందంగా, ఉన్నతంగా ఎదగాలని, ఈ సమాజ సేవకు ఆయన ఇంకా తోడ్పడాలని, ఇట్లాంటి పుట్టినరోజులు చాలా చేసుకోవాలని ఆశిస్తున్నాను.
లయన్స్ మిత్రులందరికీ thank you thank you very much. ముందుగా పెద్దలు వరిదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. సార్, నన్ను మా గురునాథం గారు తీసుకొచ్చి లయన్స్ క్లబ్ పరిచయం చేశారు. ఆయన స్ఫూర్తితోనే మరి కొత్త క్లబ్ కావాలంటే నా నేను సేవ చేస్తున్నాను కదా, నా నా సర్కిల్ కూడా తీసుకురావడం జరిగింది దీంట్లోకి. అలా వచ్చిన వాళ్ళు వీళ్ళు ఒక ఏడు మంది వచ్చారు. వీళ్ళు కూడా మంచి సేవాభావం కలిగిన వ్యక్తులు కాబట్టి అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ thank you thank you very much.
మీరు ఎంతమంది దేవుళ్ళకి మొక్కండి, ఎన్ని పురాణాలు చదవండి, ఎన్ని భగవద్గీత కానీ ఎన్నైనా చదవండి, మీరు ఎన్ని గ్రంథాలు చదివినా కూడా చివరికి వాళ్ళు చెప్పేది ఏంటంటే సేవ చేస్తున్నాయి. ఎక్కడ సేవ కావాలో అక్కడ మీరు మీరు సంపాదించుకున్న దానిలో పది రూపాయలు సంపాదిస్తే కనీసం ఒక రూపాయి అయినా దాన ధర్మం చేస్తే అవతల వాళ్ళు కూడా చూపిస్తారు, దేవుడు కూడా మనల్ని ఆ విధంగా దీవిస్తారన్నమాట. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఎవరు కూడా ఎక్కువ తక్కువ అనేది ఏమి లేదు, అందరూ సమానమే. ఇక్కడ సేవే ముఖ్యం. సేవ అన్నిటికన్నా ఎక్కువ పెద్దది ఏదంటే సేవ. ఆ సేవ మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చేరి ఉన్నాం అన్నమాట. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అంటారు కదా, అదేవిధంగా మన వాళ్ళందరూ కూడా సేవ చేసే తత్పరులు అందరూ కూడా ఈ లయన్స్ క్లబ్లో చేరినందుకు కొత్త మెంబర్ మేము అనుకుంటూ ఉన్నాం. ఎందువల్లంటే మేము ఏజ్ అవుతా ఉంది, యూత్ని కనుక ఎప్పుడైతే వస్తే బాగుండు, యూత్ని మనం ఆహ్వానించాలి, దీన్ని కంటిన్యూషన్ చేయాలంటే అని అనుకుంటూ ఉన్నాం. ఆ సంకల్పమే మీ యూత్ని ఇక్కడ తీసుకొచ్చింది. మరొక్కసారి ఈ యూత్ అందరికీ కూడా కరతాళ ధ్వనులతో బాగా గట్టిగా వాడు వారు మోగాలి. ఇంకా ఆయన బర్త్డే అవటం మనకి నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన వద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అన్నగారు కానీ, మందులక్క కానీ, మన ఆర్వీరావు కానీ, మరి వీళ్ళందరూ కూడా నాకన్నా సీనియర్ వాళ్ళు. నేను ఇరవై సంవత్సరాలు అయింది, సుమారు ముప్పై సంవత్సరాలు అయింది ఆర్వీరావు చేరి. కానీ అప్పటి నుంచి కూడా మేము సేవ చేసుకుంటూనే వస్తున్నాం కంటిన్యూషన్గా. ఎందువల్లంటే సేవ ఎప్పుడైతే మనం చేస్తామో, బావిలో నీళ్లు ఎప్పుడైతే మనం తోడతామో అవి మళ్ళీ బావిలో నీళ్లు ఓడుతూ ఉంటే మనం వాడుకునేదానికి అవకాశం ఉంటుంది.
కార్యక్రమంతో పాటు ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం మన రెండు క్లబ్బుల భీష్మ పితామహుడు గౌరవనీయులు వరిదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడికి మనం అందరం కలిసి కార్యక్రమం జరుపుకోవాలని ముందుగా నిర్ణయించుకొని ఈ సమావేశానికి అందరూ హాజరయ్యాం. ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్క లైన్ మిత్రునికి పేరు పేరున ధన్యవాదాలు. సార్, నన్ను ఈ క్లబ్లో ఫస్ట్ పరిచయం చేసింది ఎంజేఎఫ్ లైన్ గురునాథం సారు. ఆ తర్వాత ఆర్వీరావు సారు కొంచెం ఇంట్రెస్ట్ చూపించారు. అయితే నేను ఈ క్లబ్కి కార్యక్రమాలకి అన్నీ వస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలకి నెల్లూరు నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారు ఐదు గంటలంటే ఐదు గంటలకి తూచా తప్పకుండా వస్తూ ఉన్నారు. అలా సారే ఎంత ఏజ్లో ఈ కార్యక్రమాలకు హాజరవుతున్నారని నేను కూడా ఈ కార్యక్రమాలకి కొంచెం ఇంట్రెస్ట్ చూపాను. ఆ దానిలో భాగంగానే ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా కూడా నామినేట్ చేశారు. Thank you sir మీ అందరికీ. అయితే చంద్రశేఖర్ రెడ్డి సారు చేసిన కార్యక్రమాలు మన సీనియర్ సభ్యులు చెప్తా ఉంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఎందుకంటే ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ని తలపెట్టడం అనేది అంత ఆషామాషి కాదు. తలపెట్టడమే కాకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సెవెన్ ఇయర్స్ నుంచి కంప్లీట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా థర్టీన్ మెంబర్స్ లెవెన్ మెంబర్స్ నుంచి కానించి ఎయిటీన్ మెంబర్స్కి ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారు. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో చాలా విషయాలు ఉన్నాయి, కానీ టైం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు.
ఈరోజు చిన్న ఊరైనా ఆర్వీరావు గారు చెప్పినట్లు ఈరోజు గవర్నర్ అనే పదము చాలా పెద్దది. సరే, మనకు ఆ తాహత మన క్లబ్కు వస్తుందా రాదా అనుకునే సమయంలో మనం ఆర్వీరావు గారికి ఈరోజు ఏకగ్రీవంగా యాభై ఎనిమిది క్లబ్బులు నాలుగు జిల్లాలు కలిపి ఏకగ్రీవంగా ఇవ్వడం అంటే ఏ స్థాయిలో అతను వర్క్ చేశాడో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అంత వర్క్ ఉంది. మరి హేమాహేమీలు కోట్లాను కోట్లు వంద కోట్లు పెట్టి కూడా మనం ప్రాజెక్ట్ నడిపే వాళ్ళు నడిపే వాళ్ళు ఉన్నారు. దీనికి ఈ పదవి కోసం లక్షలు ఖర్చు కోట్లు ఖర్చు పెట్టే వ్యక్తులు ఉన్నారు. పోటీ పడి ఎలక్షన్లో కానీ దిగితే పది కోట్లైనా ఖర్చు పెట్టి ఆ పదవి తీసుకునే వ్యక్తులు ఉన్నారు. కానీ మనకు ఏ విధంగా లేకుండా వాళ్ళ యొక్క అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మన యొక్క ఆర్వీ రావు గారిని గవర్నర్ వీడీజీ టూగా చేయడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఒక గూడూరుని ఒక గవర్నర్గా ఈ యొక్క స్థాయిని ఈ మూడు సంవత్సరాలు ఏకదాటిగా ఈ నాలుగు జిల్లాల్లో మారుమోగుతుంది. కాబట్టి మనం కూడా కృషి చేసి కొత్త క్లబ్బుల్ని అన్నీ కూడా స్థాపించి ఈరోజు మళ్ళా మన వెంకయ్య సహాయంతో మరి సీను వీళ్ళందరూ కూడా సహాయంతో మనమే మళ్ళా ఇంకొక ఇరవై మందిని తయారు చేసి కొత్త క్లబ్ని వెస్ట్ గూడూరుగా కూడా నియమించడం జరిగింది. అది అప్రూవల్ కూడా అయిపోయింది, అప్రూవల్ కూడా వచ్చింది. కాబట్టి అదొక శుభ పరిమాణం. మరి దాని ప్రెసిడెంట్గా కూడా మన సార్ని జయచంద్రారెడ్డి గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా మన తనూజ్ గారిని, ట్రెజరర్గా తనూజ్ గారిని, సెక్రటరీగా శేఖర్ పి శేఖర్ని.
వెంకయ్య నా క్లాస్మేట్, ఫ్రెండ్. నేను అడ్వకేట్గా ఉన్నాను గూడూరు. మెడిటేషన్ చేస్తూ ఉంటాను, పిరమిడ్ గ్రూప్లో కూడా ఉన్నాను.
Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.